మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ నూతన సంవత్సర శుభాకాంక్షలు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కలిపితే రెండు రెండు ఆరు ఒకటి అంటే మళ్ళీ మొదలుకొచ్చాము ఒక సైకిల్ పూర్తి చేసుకొని మనందరం కొత్త దిశలో పయనం చేయడానికి రెడీగా ఉన్నాం ఇప్పుడు మనము ఒక దిశలో ప్రయాణం చేయాలంటే ఎక్కడి నుంచో రావాలి ఒక పాస్ట్ అనేది ఉంటుంది మనిషికి సో రెండు వేలు ఇరవై ఆరు థీమ్ ఏంటంటే ప్రతి మనిషి తన పాస్ట్లో డెల్వ్ చేసుకుంటాడు అంటే దాన్ని గుర్తుపెట్టుకొని దాన్ని చూసుకొని ముందుకు అడుగు వేస్తాడు అని ఒకప్పుడులాగా కాదు పోయిన పది సంవత్సరాలు వేరు ఇప్పుడు నుంచి రాబోయే రోజులు వేరు కానీ మన రూట్స్ అక్కడే ఉన్నాయి ఇంకా సో ప్రతి మనిషి రెండు వేల ఇరవై ఆరులో పాస్ట్కి కనెక్ట్ అయి ఉంటాడు ఎందుకంటే మనం మళ్ళీ సైకిల్ మొదలు పెడుతున్నాం కాబట్టి ఒక చక్రం తిరిగేసాము ఇప్పుడు కొత్త చక్రంలోకి మనం ప్రవేశిస్తున్నాము సో మన గ్రహస్థితి మేషరాశి రాశి ఫల ఫలితాలు జనవరి మాసంలో చూద్దాం ఇప్పుడు మీకు మూడు తొమ్మిది పది పదకొండు ఈ హౌజెస్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి కాబట్టి మీది మీరు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు ఈసారి ఎందుకు చెప్పాను నేను అలా అంటే నంబర్ వన్ న్యూమరాలజీ ప్రకారం నంబర్ వన్ సంవత్సరం ఇది మీది కూడా నంబర్ వన్ రాసి కాబట్టి మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు స్పెషల్గా రెస్టారెంట్ హాపింగ్ చాలా ఎక్కువ ఉంటుంది ప్లస్ మీ జాతకంలో ఈ సంవత్సరం అంతా మీ భార్య లేదా మీ గర్ల్ ఫ్రెండ్ వల్ల మీకు మార్పులు చేర్పులు రాబోతున్నాయి మీ జాతకం కంటే కూడా మీ పార్ట్నర్ జాతకం వల్ల ఈ సంవత్సరంలో మీకు ప్రాఫిట్స్ డిసైడ్ అవుతాయి తర్వాత మనము జాతకృత్యం చూసుకుందాము మూడు తొమ్మిది పది పదకొండు దీనివల్ల వచ్చే ఫలితాలు చెప్దాము కానీ మనకు నూతన సంవత్సరం కాబట్టి కొంచెం ఈ సంవత్సరం గురించి దానివల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ పడుతుందో చూద్దాము ఇది పుష్యమాసము పుష్యం అంటే గురు గురువుకి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈ మాసంలో ఎస్పెషల్లీ మేషరాశి వాళ్ళు ఎవరైతే జాగ్రత్తగా ఉంటారో అన్ని విషయాల్లో వాళ్ళకు సక్సెస్ అనేది వస్తుంది మనకు జనవరి ఫస్ట్ అనేది కార్పొరేట్ రీసెట్ అంటారు ఎందుకంటే రెవెన్యూ కానీ ప్రాఫిట్ కానీ జనవరి ఫస్ట్ క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి ఎన్నో రంగాల్లో ఇన్వెస్ట్మెంట్లు ఈ జనవరి ఫస్ట్ నుంచి పెడతారు స్టాక్ మార్కెట్ కూడా కింద మీద అయ్యేది ఈ జనవరి ఫస్ట్ రోజే అంటే ఫైనాన్షియల్ సైకిల్ రీసెట్ అవుతు రీసెట్ అవ్వబోతుంది కాబట్టి మనం చూసుకుంటాము డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఎంత బిజినెస్ జరుగుతుంది జనవరి ఫస్ట్ రోజు గుళ్ళు గోపురాలు ఎంత గోలగోలగా ఉంటుంది మనకు తెలుసు మనం అర్థం చేసుకోవాలి మళ్ళీ ఇంకోటి పన్నెండు రాసుల్లో మొదటి రాసి మేషరాశి ఇప్పుడు కుజుడు వల్ల మీకు విపరీతమైన ప్రత్యేకమైన ఒక ఫోర్స్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి మీరు ముందుకెళ్తారు అంటే ధైర్యంతో ముందుకెళ్తారు ఇప్పుడు రాముడికి ఏ ధైర్యం ఉంది రాముడు ఏమి లేదు రాముడి చేతులు కానీ వానరసేనతో వెళ్ళి రావణాసుడిని చంపేశాడు సీతాదేవిని తీసుకొచ్చాడు హనుమంతుడు లాంటి ఫ్రెండ్ దొరికాడు సో మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే మన పనులు జరుగుతాయి స్పెషల్గా మేషరాశి వాళ్ళు ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేసి మీ పని మొదలు పెట్టాలి అంటే ఏంటి మీరు చేస్తున్న పనినే తెలివితేటల కంటే ఎక్కువ ధైర్యాన్ని ప్రదర్శించండి ప్రతిసారి తెలివితేటలు పనికిరావు అప్పుడప్పుడు ధైర్యం ప్రదర్శించాలి ఏ ధైర్యం ప్రదర్శించాను నేను చాలా సేఫ్ ఆట ఆడతాను తెలివి థియేటర్లు వాడతానంటే మీకే డ్యామేజ్ అవుతుంది సో ధైర్యం కుజుడు మూడో ఇల్లు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు కాబట్టి కొంచెం ధైర్యం చూపించండి ఒక అడుగు ముందుకు వెయ్యండి అలానే సంక్రాంతి అంటే ఏంటో మనకు తెలుసు సంక్రాంతి అంటే ఏంటి మకర సంక్రాంతి ఎందుకంటాము సూర్యుడు మకర రాశిలో ఎప్పుడైతే ప్రవేశిస్తాడో దాన్నే మనం మకర సంక్రాంతి అంటాము ఆ మకర సంక్రాంతి మీకు పదో ఇంట్లో వస్తుంది అంటే మీ కెరియర్కి చాలా మంచిది మేషరాశి వాళ్ళకి జనవరి మాసం బాగుంది రెండు వేల ఇరవై ఆరులో మొదటి మాసమే మీకు ఇంత బాగుందంటే ఆలోచించండి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది చాలా పాజిటివ్ ఇయర్ చాలా సక్సెస్ఫుల్ ఇయర్ డోంట్ వరీ బీ హ్యాపీ ఇంకోటి ఇదంతా జనరల్ రాశిఫలం ఎవరి జాతకాలు వాళ్ళు చూపించుకోవాలి అని కొంతమంది అంటారు కాబట్టి ప్రతి మనిషికి ఒక కర్మ ఉంటుంది దాన్ని బట్టి మంచి చెడు అనేది జరుగుతుంది మీకు బాగా చెడు జరుగుతుందంటే మీ జాతకం ఒకసారి చూపించుకోండి కానీ జనరల్గా అయితే మీరు ఒక పాజిటివ్ పర్సను మీ జాతకం బాగుంది అంటే నేను చెప్పే రాశిఫలాలు అన్నీ మీకు వర్తిస్తాయి మీకు అంతా బాగుంటుంది నో నీడ్ టు వరీ తర్వాత మేషరాశి వాళ్ళు కొంతమంది ఈ నూతన సంవత్సరంలో ఏమడుగుతారంటే సార్ కొత్త సంవత్సరం మొదలవుతుంది కదా గురుగారు ఏదైనా చెప్పండి మంచి రెమెడీ లాంటిది లేకపోతే ఏదైనా మంచి చిట్కా చెప్పండి మంచి ఒక మొదటడిగే బాగా వేద్దాము మంచి శుభం ఒక మంచి ఫలితంతో వేద్దాము మంచి రిజల్ట్స్ వస్తాయి నాకు శుభ ఫలితం రావాలి మంచి పని చేయాలి అంటే వాళ్ళకు చిన్న రెమెడీ చెప్తాను మేషరాశి మొదటి రాశి మీరు జనవరి ఫస్ట్ రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దేవుడికి దండం పెట్టి అడగండి ఇది నా నూతన సంవత్సరంగా నేను భావిస్తున్నాను నన్ను ఆశీర్వాదించండి అని చెప్పి అక్కడ గుడిలో ఉన్న సింధూరం ఆరెంజ్ కలర్ సింధూరం ఉంటుంది కదా అది పెట్టుకోండి అది మీరు పెట్టుకొని జనవరి ఫస్ట్ రోజే పెట్టుకుంటే చాలా మంచిది ఇంకోటి నేను చెప్పింది మేషరాశి వాళ్ళకి బాగుందని చెప్తున్నాను ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకోమని చెప్తున్నాను కానీ మెయిన్ విషయం మోస్ట్ ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను మీ క్యారెక్టర్లో ఏదైనా ఫాల్ట్ ఉంటే ఏదైనా వ్యక్తిత్వ వికాసంలో మీకు ఏదైనా లోటు ఉంటే దాన్ని సరిదిద్దుకోండి అది గనక మీరు సరిదిద్దుకుంటే మీకు సక్సెస్ గ్యారంటీ క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోండి జనవరి ఫస్ట్ కుదిరితే పది మంది యాచకులకు డబ్బులు ఇవ్వండి ఇద్దరు ఫ్రెండ్స్కి భోజనం పెట్టండి ఇళ్లకు పిలిచి అరిటాకేసి మంచి మొదటి రోజు పని చేయాలంటారు ఇంకోటి సో ప్రతి మనిషి జనవరి ఫస్ట్ రోజు పని చేయాలి పూజ చేసుకుంటారు ఓకే రెమెడీ చేసుకుంటారు ఓకే అన్నీ చేసుకుంటారు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ జనవరి ఫస్ట్ రోజు పని చేయాలి ప్రతి మనిషి అది గుర్తుపెట్టుకోండి చదవడము ఏదైనా కోడింగ్ చేయడము ఏదైనా మెడికల్ బుక్ చదవడమో మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్ జనవరి ఫస్ట్ రోజు ప్రతి మనిషి చేయాలి గుర్తు పెట్టుకోవండి సో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ శ్రీమాత్రే నమ